వక్కలంక గ్రామంలో సర్పంచ్ శ్రీమతి వాసంశెట్టి రేవతి పెదబాబు అధ్యక్షతన గ్రామ పంచాయతీ పరిధిలో నివసిస్తున్న పీవీటీజీ గిరిజన జాతికి చెందిన వారి గురించి భారత ప్రభుత్వం అమలుపరుస్తున్న ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ గురించి ప్రత్యేక గ్రామ సభను నిర్వహించారు. గ్రామ సభలో గిరిజన సమూహాలు జీవితాలు మెరుగుపడడానికి కోసం 11 కీలకమైన మౌలిక సదుపాయాలపై చర్చించారు. ఈ సభలో గ్రామ సర్పంచ్ రేవతి పెదబాబు, ఎంపీడీఓ సరోవర్రావు, మండల స్థాయి అధికారులు, ఈఓపీఆర్జీ బి మమత, వార్డు మెంబర్లు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కట్టలేకపోతున్నారండి. కట్టలేకపోతుంటే వాళ్ళు బట్టి మాకైతే లోన్ ఇవ్వమంటున్నారండి. ఇప్పుడు అది మాకు మా గ్రూప్ అంటున్నారండి.
మాకు సపరేట్గా కావాలి.
అది మా గ్రూప్ అంతా గ్రూప్ కింద
సార్ ఏపీఎం
ఏపీఎం గారు
ఏమంటున్నామండి.
అది
ఒకసారి నాకు ఇచ్చినట్లయితే నేను బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి మీకు లోన్ వచ్చే ఏర్పాటు నేను చేస్తాను తల్లి. అమ్మా అమ్మా.
ఇద్దరు గర్భిణీ స్త్రీలు ఉన్నారు సార్. వాళ్ళు ఒక ఆమెమో రాహేలు, నక్కా రాహేలు, కొండలు పెట్టడం ట్రాన్స్ఫర్ పెట్టేసాం అమ్మాయికి. ఇంకొక ఆమె నక్కా సుకన్య, ఆమె ద్రాక్షారామంలో తీసుకుంటుందండి. బాలింతలు లేరండి, ఇద్దరు గర్భవతులే ఉన్నారండి ఇక్కడ. పిల్లలు కూడా లేరండి మాకు సార్. ద్రాక్షారామం వెళ్ళిపోయారు వాళ్ళు. అప్పుడు ట్రాన్స్ఫర్ సార్
అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న రూపాయలు అంత రమ్మని ఇవ్వట్లేదు. ఫోన్ కూడా చేయలేదు. అందు గురించి అక్కడికి వెళ్ళినప్పుడు.
అమ్మ మేము ద్రాక్షారామం వెళ్ళిపోయాం తెలియదు సార్, ఫోన్ చేసి.
కావాలన్నా, కరెంటు ప్రాబ్లం ఉన్నా, ఇల్లులు ప్రాబ్లం ఉన్నా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు చెప్పొచ్చు, వాళ్ళు రాసుకుంటారు. మరి ఇంకేమైనా ప్రాబ్లమ్ ప్రెగ్నెన్సీ గర్భిణీ స్త్రీలకి గట్రా మీకు ఇక్కడ ఏమైనా దగ్గరలో ఏమైనా అంగన్వాడీస్ కావాలన్నా ఏమైనా కావాలన్నా కూడా వాళ్ళకి చెప్పొచ్చు. ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి చెప్పండి. మీకు ఇది వరకు అయితే ఉంటా ఇల్లులు కూడా ఉండి కదా, ఇప్పుడు మేము అదే సర్పంచ్ గారు చేయడం వచ్చిన ఈ రోడ్లు అయితే ఏమైనా లైట్, వీధి లైట్లు అయితే ఇవన్నీ మేము ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇంకా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ అయి ఉంటే వాళ్ళ సార్కి చెప్పొచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి స్పెషల్ ఆఫీసర్ గారు మన ఎంపీడీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నాకు ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మునుపు ఎన్నడూ లేనిది మరి ఈ రోజు మన చర్చల గురించి ప్రత్యేకంగా గ్రామ సభ పెట్టి మరి ఒక ఉన్నత అధికారులను మన గ్రామానికి పంపించి మరి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకోమని చెప్పి పంపించినందుకు ప్రత్యేకంగా మన మోడీ గారికి, అలాగే కేంద్ర ప్రభుత్వం, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ రోజు మీరందరూ కూడా మీ సమస్యలు ఏంటనేది ఆయన అడగడం జరిగింది, మీరు అందరూ వివరించడం జరిగింది. కంపల్సరీ అవన్నీ కూడా ఆయన పై అధికారులకి పంపించి మీ యొక్క సమస్యలన్నీ కంపల్సరీ తీరుస్తారు. అలాగే మరి ఎంపీడీఓ గారి గురించి మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే మరి అల్లవరం మండలంలో మరి ఆయన ప్రత్యేకంగా దగ్గర దగ్గర 3 సార్లు 4 సార్లు ఆయన ఉత్తమ అవార్డు తీసుకున్నారు. అలాగే మరి అక్కడి నుంచి మరి మన అంబాజీపేట మండలం రావటం మరి మన అదృష్టం. అందుకని ఇంకోటి ఏంటంటే మన మండలంలోని వచ్చిన ప్రతి ఒక్క అధికారి కూడా మనందరూ కూడా అందుబాటులో ఉండి మనకి ఎంతో ఒక సోషల్గా ఉండి మన ఫ్యామిలీ మెంబర్గా ఉంటున్నారు. మరి దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి తప్ప కానీ ఏదో అవకాశం వచ్చింది కదని మనకి కొన్ని జరగని పనులు కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనకి జరిగే పనులు ఏదైనా ఉంటే మనం చేయించుకుందాం. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ యొక్క ప్రత్యేక ధన్యవాదాలు ప్రతి ఒక్కరు కూడా. ట్రైన్ ఎలా వెళ్తుంది ఏంటనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఒక మ్యాప్ పంపించేస్తుంది.
ఓకే, పట్టాల గురించి ఏదో జరిగింది కదా, కోర్టులో
తెలుసు.
తేలితే ఓకే, ఒకవేళ తేలకుండా ఏదైనా చూద్దాం. దాని గురించి మీకు ఫస్ట్ ఈ భూమి అనేది ఉంటే కనుక హౌసింగ్ ద్వారా.
మీరు ఎవరైతే ఉన్నారో మీ జీవనోపాధిని మెరుగుపరిచే విధంగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. మీరు అందరూ సంఘాల్లో ఉన్నారు తల్లి. సంఘాల్లో ఉంటే మనకి ఎవరైతే ఉన్నారో మనకి యానిమేటర్ అంటారు మీ దాంట్లో, ఆమెను మీరు గుర్తించి మిమ్మల్ని ఎవరైతే ఉన్నారో గుర్తించి ఎవరైనా డబ్బులు తీసుకోకపోతే వారికి మనం ఇందులోంచి ఈ పథకం ద్వారా అంటే SC/ST పథకం ద్వారా మనకి 50,000 నుంచి 75,000 రూపాయల వరకు కూడా మీ వ్యాపారం ఏదైతే చేస్తున్నారో వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మనం ఆర్థిక సాయం అనేది చేయడం జరుగుతుంది తల్లి. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ మీరు అందరూ వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాం.
భాగంగా వాళ్ళ యొక్క పాత్రను వివరించవలసింది కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. గ్రామ సభకు అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి, ముఖ్య అతిథి ఎంపీడీ వారికి, మండల అధికారులకు మరియు ఎస్టీ ట్రైబల్ ప్రజలకు అందరికీ కూడా నా నమస్కారం. ఈ యొక్క పథకం ఏంటంటే మన ఉపాధి హామీ పథకంలో మనకి 9 జాబ్ కార్డులు ఉన్నాయండి మనకి ప్రజెంట్ ఇక్కడ. ఇంకా ఎవరైనా జాబ్ కార్డు తీసుకోవాలంటే తీసుకోండి. ఇది ఏంటంటే మనకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా మనం జాబ్ కార్డు తీసుకోవచ్చు. ఫ్యామిలీ తీసుకుని మనకు 100 రోజులు పని కల్పించడం జరుగుతుంది. ఆ యొక్క యావరేజ్ మనకి రోజుకు 300 రూపాయలు చొప్పున 100 రోజులు పని కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా మీ గ్రూప్ లో తీసుకోకపోతే కనుక ఈ జాబ్ కార్డు తీసుకుని పని చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Thank you sir. మరి వక్కలంక గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు శ్రీమతి వాసంతి రేవతి గారిని, హౌసింగ్ డిపార్ట్మెంట్ సార్.
సర్పంచ్ గారికి, ముఖ్య అతిథులు ఎంపీడీఓ గారికి, అలాగే ఏపీఓ గారికి, ఈఓ మేడం గారికి, ఎంఈఓ గారికి అందరికీ నమస్కారాలు. హౌసింగ్ అంటే ముందుగా మీకు ఇళ్ల స్థలాలు పట్టాలు ఉండాలండి. హౌసింగ్ ఇవ్వాలంటే మరి మీకు అందరికీ ఉన్నాయండి? అందరికీ అంటే సార్ అదే పట్టాలు ఉంటే మాత్రం మేమందరం హౌస్లో శాంక్షన్ చేస్తామండి. మీకు అందరికీ ఆధార్ కార్డు, భార్యాభర్తల ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అయినా కూడా నాకు జిరాక్స్ ఇస్తే మేము రేపు కొత్త శాంక్షన్ ఇస్తారండి. అందులో మేము శాంక్షన్ పెట్టి మీకు గృహాలు మంజూరు చేస్తాం. ఈలోగా మీరు పట్టాలు రప్పించుకోండి. Thank you.
Sarpanch
గారికి వందనాలండి. ఏమైనా ఎలక్ట్రికల్ సమస్యలు ఉంటే కంప్లైంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సమస్యలు ఏమైనా ఉన్నాయా? మేడం అనుకోవడం కానీ.
ఇప్పుడు తాతలు మొత్తాలు అని ఎప్పటి నుంచి ఇక్కడే ఉన్నామండి. ఏదో మాకు పదవి ఇచ్చే ఉందండి, 4 ఏళ్ళకి మేము అయ్యవారం తెచ్చుకుంటాం, తింటాం, బతుకుతామండి. ఏ పని పాటలు మాకు రావండి. మా పిల్లలైతే అంత అడుగు తిన్నా పూత కదా చదివించామండి. దేవుడు కొందరు ఏదో పాప ప్రెసిడెంట్ గారు మాకు పోతే స్థలాలు చూపించారు, పోతే రెండు చెట్లు కట్టుకున్నామండి. రోడ్డు అయితే పోసారండి, స్థలం అయితే ఇచ్చారు, పిల్లలు ఇచ్చారని కట్టుకున్నామండి. సొంత తర్వాత కాదండి గవర్నమెంట్ వాళ్ళే. నేను చూస్తానమ్మా పట్టా తర్వాత మీరు ఇల్లు కట్టుకోమని ఆయన కొద్ది దగ్గరుండి ఏదో రేటు చెట్లు వేయించారండి. మాకు రోడ్డు అయితే వేయించారండి, సిమెంట్ రోడ్డు ఉందండి. ఇప్పుడు పట్టాన్ని మాకు ఏం లేదండి. మా ఊరు అక్కడ మీద బతికేవాళ్ళం. గవర్నమెంట్ దగ్గర నుంచి ఏ లోను మాకు రావట్లేదు. కానీ పిల్లలు చదువుకున్నా ఏ చదువులు జాబులు అని అటువంటి ఏం లేవండి. ఇప్పుడు మట్టుకి ఏదో 4 ఏళ్ళు వెళ్ళి అడుక్కొచ్చుకుంటాం తింటాం. ఇప్పుడు వరకు మా తాతలు మొత్తం కానీ అదే కొనవిద్దండి మాకు. మాకు పనులని పాటలని కూడా ఏమి రావండి. మరి దాన్ని బట్టి మా పిల్లలు చదువుకున్నారు కాబట్టి కొత్తగా చదువుకున్నారు మాకు రకసి చేతి పనులు వ్యవసాయం పనులు అటువంటి కూడా ఏమి రావండి. ఎప్పుడో తాత మొత్తం అడుగుతారు నాకు మా పరిస్థితి ఎప్పుడు ఇలాగే ఉంటుందండి. మరి దాన్ని బట్టి మీరే అక్క మా పిల్లలు చదువు కానీ ఇల్లు కానీ మీరు దారి చూడాలండి.
ఇంటి కావాలి మాకు ఇస్తే చాలు.
మాకు ఇంటి పట్టాలు లేదండి. మరి ఇప్పుడు మటుకు మాకు ఇంటి పట్టాలు లేదండి.
పట్టా లేదండి మాకు. ఎప్పటి నుంచో అంటాం, ఇంటి పట్టా అయితే లేదండి మాకు.
ఏదో గవర్నమెంట్ పనికి అయితే వెళ్తున్నాం అనుకోండి.
అలా కొంటాం బలమైన డబ్బులు చేసుకుంటాం.
కలెక్టర్ గారు
అయితే మా పెద్దలు లేకపోతే ఐదుకి వెళ్తామండి. ఈ మాత్రమే కూడా మా పెళ్ళి గారు బట్టి ఒక గవర్నమెంట్ పనికి వెళ్తాం, మా పేరు పెట్టుకుని వెళ్తున్నామండి.
పిల్లలు చదువుకున్నారమ్మా?
దేవుడు కూడా చదివించేవాళ్ళు పెద్దలు కానీ.
ఎవరు చదువుతున్నారు? ఏం చదువుతున్నారు? సరే, అయితే మాట్లాడండి. ఇప్పుడు చదువుకోవడానికి డబ్బుకి సంబంధం ఏముంది? అంతా ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంది కదా, మీరు ఎక్కడ పడితే ఎక్కడ మీకు ఉద్యోగం కావాలి.
మరి బాబు ఉద్యోగం.
మీకు ఉద్యోగం, మీకమ్మ ఉద్యోగం కావాల్సిన
మాట్లాడండి, మాట్లాడండి సార్ మాట్లాడండి.
అలా కదమ్మా చెప్తున్నారు సార్ అడుగుతున్నారు కదా పిల్లల గురించి. ఉద్యోగం కావాలి అని అంటే జిల్లా కలెక్టర్ గారు ప్రతి నెల నెలకొకసారి జాబ్ మేళాలు పెడుతున్నారు. మన ఇక్కడ కలెక్టరేట్ ద్వారా ఒక్కొక్క నెలకి ఒక్కొక్క ఏరియాలో పెడుతున్నారు. ముందు నెల అమలాపురంలో పెట్టారు, మొన్న నెల రామచంద్రపురంలో పెట్టారు, ఈ నెల కూడా ఎక్కడ పెడతారు. పెట్టినప్పుడు మేము సెక్రటరీ గారి ద్వారా కానీ మా వెల్ఫేర్ అసిస్టెంట్ గారి ద్వారా కానీ గ్రామంలో ఇన్ఫార్మ్ చేయిస్తాం. దానికి మీ సర్టిఫికెట్లు పట్టుకుని వెళ్తే మీకు అర్హత అంటే మీరు చదువుకున్న దానికి అర్హతతో జాబ్ ఇవ్వట్లేదు. చాలా మందికి జాబ్ కావాలి అని అంటే ఏదో ఒక జాబ్ మనకి మీ అర్హత తగినట్టు మీ క్వాలిఫికేషన్ తగిన జాబ్ అయితే వస్తుంది. మీరు దానికి అటెండ్ అవ్వండి, అటెండ్ అయ్యి జాబ్ సంపాదించుకోండి. మీకు ఎవరు ఇవ్వను అని అనరు. మీ సర్టిఫికెట్ ఇంకా చదువుకుంటున్నారు కదా, చదువులో మానేయకండి, చదవండి. చదివేసిన తర్వాత అప్పుడు మొత్తం నా చదువు అంతా కంప్లీట్ అయింది కాబట్టి నాకు ఉద్యోగం కావాలంటే చదువు అయిపోయిన తర్వాత మాట్లాడండి, ఓకేనా? చదువు గురించి ఉద్యోగాల గురించి ఇబ్బంది ఏమి లేదా? మా ప్రస్తుతం ప్రభుత్వం తరఫున మీకు ఏ సహాయం కావాలి అన్నీ మేము.